గురుగారు, Ayyappa Swamy దీక్షలో ఉన్నప్పుడు ఒక పూట మాత్రమే ఆహారం తీసుకుంటూ ఉంటారు. అయితే ఆ ఒక పూట ఎటువంటి ఆహారం తీసుకోవాలి?
ఎందుకు ఈ ఒక పూటే భోజనం చేయాలి? తీసుకుంటే ఏ రకమైనటువంటి భోజనం చేయాలి? జనరల్గా మనకు వెహికల్, కారు, స్కూటర్ ఏదైనా ఉంటే ఓవర్ ఆయిల్ ఎలా చేస్తాం, అలాగే మన శరీరానికి కావాల్సిన ఓవర్ ఆయిల్ అనేది 48 రోజులు ఏకభుక్తం అని అన్నారు. ఏకభుక్తం ఉదయం టిఫిన్ అంతా చేయడం కాదు. నేను ఏకభుక్తం అని చెప్పి లీటర్ లీటర్లు చాయ్లు కాఫీలు తాక్కుంటూ పండు తింటూ అలా అంతా కాదు. ఏకభుక్తం తిండి కోసం ఆలోచన ఉండకూడదు. దైవనామస్మరణ ఏం చెప్పారు? మాల వేసుకునేటప్పుడే మనం ఏం చెప్తున్నాము? సదా సర్వకాల సర్వావస్థల యందు మీ యొక్క మాలను నేను ధరించి మీ యొక్క నామస్మరణ ఎప్పుడు చెప్తుంటానని చెప్పి ప్రమాణం చెప్పి గురుగారి దగ్గర మనం మాల వేసుకున్నాం. కాబట్టి గురుస్వామి ఇచ్చినటువంటి దీక్షను ఎంత వీలుంటే అంత పవిత్రంగా దాన్ని కళ్ళగత్తుకొని నామస్మరణ చేసుకుంటూ వృత్తిపరంగా చేసుకోవాలి. ఆకలి మీద మళ్ళించకండి. ఒక మనిషి 40 రోజులు కూడా తినకుండా ఉండగలడని చాలామంది ప్రూవ్ చేస్తున్నారు. ఒక పూట స్కిప్ చేయడం వల్ల ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. ఫస్ట్ మనకి జీర్ణ ప్రక్రియలంతా కూడా 100% సెట్ అవుతుందని కూడా చెప్పబడుతుంది. ఏ విధమైనటువంటి ఆహారం తీసుకోవాలంటే మధుమాంసాలకు సంబంధించిన ఆహారాలు ఏది ఉండకూడదు. స్పైసెస్, గరం మసాలాలు అవన్నీ వాడకూడదు. చాలా వరకు సాత్వికమైనటువంటి ఆహారంగా పప్పులు, ఇలాంటివి, కూరగాయలు, ఒక పూట రాత్రిపూట వీలుంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ కూడా తినండి, తప్పేం లేదు. సాత్వికంగా ఎంత వీలుంటే అంత సాత్వికం. అంటే మీరు 2 గరిటెలు భోజనం చేయగలరు అనుకున్నామండి, ఇప్పుడు ఒక గరిటె ప్రయత్నం చేయండి, అది కమింగ్ డేస్లో సెట్ అయిపోతుంది. అది ఏమవుతుందంటే మీ యొక్క శరీరంలో ఉన్నటువంటి బ్లాక్స్ అంతా క్లియర్ అవుతుంది. మన శరీరం మనకు రెండే ఒక ఉందండి, ఒకటే శత్రువు రెండు రకాలైనటువంటి ఇబ్బంది పెడుతుంటాడు. ఎవరంటే మన నోరు. ఈ నోరు కంట్రోల్గా ఉంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు మనతో బాగుంటారు. ఈ నోరు కంట్రోల్గా ఉంటే మన శరీరంలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ బాగుంటాయి. నోరు మెదపకుండా ఉంటే మంచి పేరు, తినకుండా ఉంటే ఆరోగ్యం. తినకుండా ఉంటే మనం నీరసించిపోతాం. కావలసినంత సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. ఈ సాత్వికమైన ఆహారంతో నామస్మరణ చేయాలి అన్నిటికంటే. శరణమయ్యప్ప.